ఉంటాం. మన అసోసియేషన్ యాప్ మంది, అది ఎవరిదో కాదండి, మనకు ఉపయోగపడేది. దాని గురించి తెలుసుకోవడం చాలా తక్కువ అయిపోయింది. ఈ రోజున మా టీంలో ఉన్న ఒక వ్యక్తి బయటికి వెళ్ళిపోయారంటే మేము చాలా బాధపడుతున్నాం ఉన్నాం సార్. కానీ డబ్బులు అనేది వాళ్ళ కుటుంబానికి ఏ రకంగా అందించామో అది చాలా తక్కువ సార్. ధర్మా గారు చేసిన దానికి ఆ యాప్లో మేము చేర్పించి ఆ యాప్ ద్వారాగా లక్ష రూపాయలు పొందడం అంటే సామాన్యమైన విషయం కాదు సార్ అది. ఎందుకంటే వారి కుటుంబానికి మనం ఏ విధంగా ఆదుకుంటున్నాం అన్నదే ముఖ్యం. మనం రెండు రూపాయలు ఇచ్చి ఏదో టీలు తాగుతూ ఉన్నాం, అన్ని రకాలుగా చేసుకున్నాం. రెండు వందలు పెట్టి మనం తీసుకుంటానికి కూడా చాలామంది వెనకడుగేస్తూ ఉన్నారు. ఈ రోజున చూడండి, తన బిడ్డ లేకుండా తను ఎంత బాధపడుతున్నారో మనం ఏమన్నా తన ఏమన్నా తీసుకురాగలేము. కాకపోతే మనకు చేతనంతవరకు మనం హెల్ప్ చేయడానికి మాత్రం అందరూ ఒక్కసారి కరపత్రాలతో మాటలు కూడా రావట్లేదు సార్. Thank you. Next మీటింగ్లో నేను మాట్లాడతాను ఈసారి, ఎందుకంటే మనోళ్ళ గురించి చాలా చెప్పాలి. సార్ కూడా మన కోసం అంత దూరం నుంచి వచ్చారు కాబట్టి మా తెనాలి అసోసియేషన్ తరపు నుంచి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటా ఉన్నాం. వారి చేతుల మీదుగా.
ప్రమాదంలో చనిపోయాడు. మా తమ్ముడు చాలా సంవత్సరాల నుంచి అసోసియేషన్లో ఉన్నాడు, సభ్యుడిగా కూడా చేస్తూ ఉన్నాడు. అనుకోకుండా ఇలా జరిగింది. మాకు మా తెనాలి అసోసియేషన్ కానీ గుంటూరు అసోసియేషన్ వాళ్ళు కానీ మాకు మంచి సహకారం చేశారు. ఆ రోజు చనిపోయిన రోజు కానీ తెనాలిలో రెండు వందల షాపులు దాకా ఉంటే అందరు రెండు వందల మెకానిక్లు, వంద షాపులు దాకా ఉంటే రెండు వందల మెకానిక్లు మా ఇంటి దగ్గరే ఉండి కార్యక్రమం అయిపోయేదాకా మాకు మా మా వెనకమాల ఉన్నారు. అయిపోయిన తర్వాత కూడా మా ఫ్యామిలీలో ప్రాబ్లమ్స్ ఉన్న అన్నీ వాళ్ళు తెలుసుకొని మాకు సహాయం చేశారు. మా అసోసియేషన్కి మేము ధన్యవాదాలు తెలియజేస్తాం.
ఇప్పుడే మీరు కూడా మంచి కమిటీలు అవన్నీ వేసుకున్నారు. ఈరోజు కమిటీ వేసుకొని వ్యవస్థాపకులైతే అధ్యక్షులుగా ఆసిఫ్ అలీ గారు ఫస్ట్ పెట్టుకోవటం, ఆ తర్వాత మన రాష్ట్ర అధ్యక్షుడిగా ధర్మాని, అదేవిధంగా కార్యదర్శిగా కొంతమంది మన వాళ్ళంతా కూడా ఉపాధ్యక్షులుగా ఒక మంచి కమిటీని వేసుకున్నారు. కమిటీలో కూడా మనం ఉండే వాళ్ళు ఎంతమంది ఉన్నారో దాన్ని లిస్ట్ అవుట్ చేసుకొని ప్రతి జిల్లాలో ఎవరికి ఏ సమస్య ఉందో అనేది కూడా మీరు అందరూ కూడా తెలుసుకొని జాగ్రత్తగా అందరూ కానీ ఈక్వలైజ్గా పోయారు అంటే సమస్యలు తప్పకుండా కూడా పరిష్కారం అవుతాయి అనేదే నా ఉద్దేశం అని చెప్పి.
టూ వీలర్స్ అసోసియేషన్ సంఘ సభ్యుడిగా మీకు రాకపోవచ్చేమో కానీ మీ యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టి మీకు అన్ని కార్యక్రమాలు ప్రభుత్వం నుంచి వస్తాయని కూడా నేను తెలియజేస్తూ, అలాంటి సభ్యులకి సేవ చేసే భాగ్యం మన సంఘమే చేయగలుగుద్ది. మీకు కావాలంటే నేను ఒక మంచి ఆడిటర్ను ఇవన్నీ కూడా మీకు ఎక్స్ప్లెయిన్ చేయాలి. కొన్ని మనకు తెలియని విచిత్రమైన కొన్ని ఉంటాయి. చాలా తక్కువ మొత్తంతో తక్కువ మొత్తంతో మనం ఇళ్ల నిర్మాణం కూడా చేసుకోవచ్చు.
అనేకమైన అవకాశాలు ఉన్నాయి. ఈ అవకాశాన్ని ఆ లైన్లో మనం ఆలో ఈ లైన్తో పాటు దీంతో పాటు ప్రభుత్వాన్ని అభ్యర్థించేతో పాటు మనం ఆ లైన్లో కూడా ఆలోచన చేస్తే మనది ఈ యొక్క అసోసియేషన్ చాలా గట్టిగా మంచి అసోసియేషన్గా మిగతా అసోసియేషన్ మీరందరూ ఇచ్చినప్పుడు వీటిని పరిశీలిస్తామని చెప్పారు. పరిశీలించే దానిలో తప్పకుండా మేము కూడా ఒకసారి మరలా వాళ్ళకి వాళ్ళ దృష్టికి తీసుకువెళ్తాం. దీనిలో దీనిలో కూడా మనం ఒక్కసారి నేను చెప్పిన విషయాల్లో మీరు ఆలోచన చేసి తోటి కార్మికుడికి లేదా తోటి మన సంఘ సభ్యులకి ఏదైనా ఇబ్బంది కలిగినప్పుడు మనందరం కలిసి ఆ సభ్యుడికి ఏం చేయగలుగుతాం అనేది ఆలోచన చేసి అలాంటి కార్యక్రమాలు కొన్ని మీరు రూపొందించుకోవాల్సిన అవసరం ఉంది.
మనకి గవర్నమెంట్ నుంచి ఈ రోజు వరకు ఇప్పుడు ఈ కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత మన కష్టాన్ని ఆలకింతాం అని అన్నారు పెద్దలు. వాళ్ళు ఎప్పుడంటే ఆలకించి మన కష్టాలు తీరుస్తారో అప్పుడు మనకి న్యాయం జరిగింది అని అనుకోవచ్చండి. ఈ నా ఈ యాభై సంవత్సరాల సర్వీసులో మెకానిక్ ద్వారా కొన్ని కోట్ల రూపాయల ట్యాక్స్ రూపంలో పొందుతున్నారు. ఆటోమొబైల్ రంగానికి పొద్దున్నే.